ప్రతి దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో. కొంతమంది వ్యతిరేకించారు, కొంతమంది ఆనందించారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మార్క్ ఎక్కడున్నా కనిపించాలి కాబట్టి వైసీపీ నాయకులు అయితే దాన్ని స్వాగతించారు. కానీ ఇప్పుడు ప్రజలు ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఈసీ ఆదేశాల మేరకు ఇప్పుడు కొన్ని సర్టిఫికెట్లు అయితే నిలిపివేశారు. దానికి ప్రధాన కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో దాని మీద ఉండడం. ఇప్పుడు వాళ్ళకి ఇచ్చే జగనన్న కాలనీలకు సంబంధించి ఇచ్చే రిజిస్ట్రేషన్ కాపీల మీద వాళ్ళ ఫోటో, ప్రతి దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో. ఇప్పుడు సచివాలయాల్లో కానీ మీ సేవా కేంద్రాల్లో కానీ ఒక రకంగా కొన్ని కొన్ని రకరకాల సర్టిఫికెట్లు తీసుకుంటున్నారు ప్రజలందరూ. కాకపోతే ఇప్పుడు తాజాగా ఈసీ ఇచ్చిన ఆదేశాలు ఏవైతే ఉన్నాయో గ్రామ వార్డు సచివాలయాల్లో పాటు మీ సేవా కేంద్రాలు ఇచ్చే సర్టిఫికెట్లు జారీ చేయడాన్ని నిలిపివేశారు. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంటుంది కాబట్టి అవన్నీ ఇమీడియట్గా ఆపేయాలని. కాకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో లేకుండా కొత్త పుస్తకాలు, కొత్త సర్టిఫికెట్లు ఇవన్నీ అంటే కొత్తగా స్టేషనరీ మళ్ళీ రావాలి. అవన్నీ వస్తే మళ్ళీ ఇమ్మని చెప్పింది ఈసీ. ఏదైనా ఇప్పుడు అంటే ఎలక్షన్ కోడ్లో మొత్తం ఎన్నికల సంఘం ఆదేశాల మేరకే అన్ని శాఖలు నడుచుకోవాలి కాబట్టి ఇది ప్రజలకు ఒక ఊహించిన షాక్ అనాలి. జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో తెచ్చిన తంట అనాలి. మరి దీన్ని ఎలా సర్ది చెప్పుకుంటారు చూద్దాం.